Hi friends, welcome back to my new video. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, ఇప్పుడైతే మనం ప్రస్తుతం మణికొండలో ఉన్నాం. మన ఫ్రెండ్ అన్న అయితే ఫోన్ చేసిండు మనకు, బండి తీసుకుందామని. సెకండ్ హ్యాండ్లో బండి అయితే తీసుకుందాం మనము, జర దా అని అయితే కాల్ చేసిండు అన్న. అంటే మనకు ఇంతకుముందు మేము ఇద్దరం కలిసి పని అయితే చేసినాము. ఇద్దరం ఒకతన ఒక 8 ఇయర్స్ అట్లా పని అయితే చేసినాము. ఆ అన్న ఏంటంటే పని ఇడిచిపెట్టి ఆటో తీసుకుందాం అనుకుంటుండు. మన ఎల్పిజి సిటీ పాసింగ్ బండి సెకండ్ హ్యాండ్లో తీసుకుందాం అనుకుంటుండు. అండ్ ఏ మోడల్ తీసుకుంటాడు, ఎంతకు వస్తుంది, ఎంత పడుతుంది రేట్ అనేది అయితే నేను క్లియర్గా వీడియోలో చూపిద్దాం అనుకుంటున్నా. వీడియో అయితే ఎండ్ వరకు అయితే చూడండి. వీడియో చూస్తే ఎండ్ వరకు చూస్తే మీకు కూడా క్లారిటీ వస్తుంది, ఏ మోడల్ ఏ రేట్కి వస్తుంది అనేది. చాలామంది ఏంటంటే సిటీ పాసింగ్ బండ్లు 4 లక్షలు 5 లక్షలు అంటే నమ్మట్లేదు. అన్న కూడా నమ్మట్లేదు. మ్యాక్సిమం అన్న సెకండ్ హ్యాండ్లో ఆయన ఏమంటుండంటే మనకు 17, 18, 19 ఈ మూడు మోడల్లో చూస్తుండ ఆయన బండి. ఆయనకు నేను మూడు మోడల్వి ఒక కొంచెం మనకు ఎగ్జాంపుల్ ఉంటుంది కదా, ఆ రేట్ అయితే చెప్పిన నేను. అన్న నమ్మట్లేదు. ఆయన డైరెక్ట్లీ పోయి చూద్దామన్నా, నువ్వు చూసి నువ్వే కనుక్కొని మాట్లాడు అని చెప్పిన నేను అన్నకు. అండ్ మనకి ఎగ్జాంపుల్గా 19 మోడల్ తీసుకుంటే నేను తీసుకున్నప్పుడు అయితే 4 లక్షలు ఉండే. ఇప్పుడు కొంచెం బిజినెస్లో డల్ ఉన్నాయి కదా, కొంచెం అటు ఇటు అయ్యుండొచ్చు. అండ్ ఏ మోడల్ తీసుకుంటాం, ఎంత పడుతుంది అనేది అయితే క్లియర్గా చూపిస్తా. వీడియో అయితే ఎండ్ వరకు అయితే చూడండి. అండ్ మనకు సిటీ పాసింగ్ బండ్ల రేట్లు ఇంతగానం ఎందుకు ఎక్కువ ఉంటాయి అంటే, మనకు బండి పేపర్ రేటే మనకు ఖాళీ ఓన్లీ పేపర్ అమ్ముకుంటే మనకు 2,50,000 వస్తుంది అబ్బా. పేపర్ అమ్ముకుంటే, ఖాళీ బండి పేపర్లు అమ్ముకుంటేనే మనకు 2,50,000 ఉంటుంది. బండి రేటు అలగ్సే అది సపరేట్గా పెడతారు. మన డిస్ట్రిక్ట్ పాసింగ్ బండి ఉంది కదా, 280 అట్లా వస్తుంది కదా, అది బండి పేపర్ల రేటు అండ్ బండి రేట్ కలిపితే మనకు 4,80,000 ఉంది కొత్త బండి, ఇప్పుడు సీల్ బండి city passing. And second hand బండి ఎంతకు వస్తుందో అండ్ క్లియర్గా అయితే చూపిస్తా. వీడియో అయితే ఎండ్ వరకు అయితే చూడండి.
ट्रांसफर के लगते हैं 2000 रुपये इंश्योरेंस के लगते हैं।
సో గాయస్, మనమైతే ఇప్పుడు
हरिओम मोटर्स। भाई एक महीने में दे दिए तो आपसे इंटरेस्ट नहीं लेता हूँ, एक महीने से ज़्यादा टाइम लगा तो इंटरेस्ट लगता है आपको।
హరిఓం మోటార్స్కి అయితే వచ్చేసినాం మనం. బండ్లు అయితే చూసుకోవచ్చు, చాలా బండ్లు ఉన్నాయి, బండ్లు చాలా ఉన్నాయి.
సో మనం బండి తీసుకునేకి వచ్చినాం. మనం ఏంటంటే 20 మోడల్ 2 స్ట్రోక్ బండి అయితే తీసుకున్నాం, చూసినాం. ఈ బండి నచ్చింది మనకు. ఇక్కడ మధ్యలో ఉంది, చూపిస్తాను చూడండి. ఈ బండి మంచిగా ఉంది. ఈ బండి ఇది 20 మోడల్ బండి. ఇది డబల్ లైట్ ఉంది. సో గాయ్స్ ఫైనల్లీ బండి అయితే తీసుకున్నాం మనం.
फिट करके देता हूँ।
भाई फिट करके देना भाई ये दूसरा। अरे
ఈ బండి తీసుకున్నాం మనము.
गाड़ी है, कंटिन्यू नहीं चलती।
कंटिन्यू नहीं, फिर किसके किस्मत है कंटिन्यू चलिए।
సో గాయ్స్ ఈ బండి అయితే తీసుకున్నాం మనం. అన్న తీసుకుండు. బండి ఏంటంటే చూసుకోవచ్చు క్లియర్గా. సో ఫైనలీ నిన్న అయితే మనం బండి అయితే తీసుకున్నాం. నిన్న ఏంటంటే మనకు కొంచెం లేట్ అయిపోయిండే. మనం ఏంటంటే 3 గంటలకు అట్లా స్టార్ట్ అయింది నేను బండి తీసుకుందామని. ఆయన 3 గంటలకు అట్లా ఫోన్ చేసిండే కదా. మనమైతే వెళ్ళినాం. వెళ్ళి బండి అయితే ఆల్రెడీ మనం బండి మొత్తం చూసినాం అండ్ తీసుకున్నాం. తీసుకున్నామంటే మొత్తానికైతే ఇంటికైతే తెచ్చుకోలేదు బండి. ఏంటంటే టోకన్ పూర్తికి పైసలు ఇచ్చి అయితే వచ్చేసినాం. టోకన్ పూర్తికి అంటే ఒక 3000 అయితే అడ్వాన్స్ ఇచ్చి అయితే వచ్చినాం. అన్న దగ్గర ఏంటంటే పేమెంట్ లేకుండే, ఆయనకు వచ్చేది ఉంది బయటికి వెళ్ళి ఒక 2 డేస్ది టైం అయితే ఇచ్చిండు. ఆ 2 డేస్ తర్వాత మనం క్యాష్ హ్యాండ్ ఓవర్ చేసి బండి అయితే తెచ్చుకోవాలి అని బండి అయితే తెచ్చుకుంటాం అనేది చెప్పినాం. మనకి రేట్ వచ్చేసి ఎంత పడ్డది అంటే బండి అది 2020 మోడల్. అది మనకు 2 స్ట్రోక్ బండి అది అండ్ డబల్ లైట్ ఉంటుంది. మన 4 స్ట్రోక్ బండి లెక్క కనబడుతుంది లుక్ దాన్ని. మంచిగా ఉంది బండి అయితే, నాకైతే నచ్చింది. మనకు ఏంటంటే 2 స్ట్రోక్ బండిలో సింగిల్ లైట్ ఉంటుంది కదా, ముంగల్ది సింగిల్ లైట్ కనబడుతుంది, చాలా మందికి తెలుసో తెలియదో. అండ్ ఏంటంటే అది నేను డబల్ లైట్ది ఎందుకు తీసుకున్నా అంటే అది డబల్ లైట్ మంచిగా కనిపిస్తుంది అని అయితే ఆయనకు నేను అన్న అయితే నువ్వు చెప్పిందే తీసుకుంటా, నువ్వు చెప్పు అని అంటే ఇది తీసుకున్నా మంచిగా ఉంటుంది, మనకు నైట్ టైంలో మంచిగా కనబడుతుంది అని అయితే చెప్పిండు. మనకు రేట్ వచ్చేసి ఆయన పోయిందాడు 4,20,000 అయితే చెప్పిండు. అండ్ ఆ లాస్ట్కి మనకు 4,10,000కి అయితే ఇచ్చేసిండు బండి. అండ్ మనకు 2 లక్షలు నెట్ క్యాష్ ఇస్తా అన్నాడు అన్న. ఒక 2 డేస్ తర్వాత అయితే తీసుకోవాలి బండి. అండ్ ఈ వీడియోలో ఏంటంటే మనం రేట్ ఎంత పడ్డది అనేది అయితే క్లియర్గా చెప్తున్నాను మీకు. 2 లక్షలు డౌన్ పేమెంట్ కట్టినాం. అండ్ కట్టాలి 2 లక్షలు డౌన్ పేమెంట్ కట్టి అండ్ 2,10,000 ఫైనాన్స్ చేయించేది ఉంది. ఫైనాన్స్ వచ్చేసి మనకు 14 24 మంత్స్ అయితే చేపించుకుందామని ప్లానింగ్ చేసినాం. ఒక ఎగ్జాంపుల్ అయితే వేసుకొని వచ్చినాం. ఒక 5,000 అడ్వాన్స్ అయితే ఇచ్చొచ్చినాం. బండి అయితే తీసుకురాలేదు, అందుకోసం నేను వీడియో మొత్తం తీయలేకపోయినా. అండ్ ఈ వీడియోలో ఇంతనే క్లారిటీ అయితే ఇద్దాం. అండ్ నెక్స్ట్ వీడియోలో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి. ఆ వీడియోలో నేను మళ్ళీ ఒక వీడియో అయితే తీసి పెడతా ఆ బండి గురించి క్లియర్గా. మనకు బండి అయితే 4,10,000కి అయితే పడ్డది. 2 లక్షలు డౌన్ పేమెంట్ అయితే కట్టినాం. అండ్ 24 మంత్స్కి ఈఎంఐ మనకు 11,300 వస్తుంది అని అయితే చెప్పిండు. అండ్ మనకి ఇంకా క్లారిటీగా కావాలి అండ్ క్లారిటీ రావాలంటే మనకు ఫ్రైడే రోజు అయితే బండి చేతికి వస్తుంది. అండ్ ఆ రోజు కూడా ఒక వ్లాగ్ అయితే ఇస్తాను నేను. అందులో ఏమన్నా మీకు డౌట్స్ ఉంటే అడగండి, ఈ వీడియో కింద కామెంట్ చేయండి. ఆ వీడియోని నేను సెకండ్ హ్యాండ్లో బండ్లు తీసుకుంటే ఎట్లా ఉంటుంది, ఏముంటుంది అనేది అయితే మీకు ఏమైనా డౌట్స్ ఉంటాయి కదా, దాని గురించి కామెంట్ చేస్తే నేను ఆ వీడియోలో మీకు రెస్పాన్స్ కానీకైతే ట్రై చేస్తాను. అండ్ అలాగే నేను స్టార్టింగ్లో చెప్పినా కదా, దాని బండి పేపర్లు అనుకుంటుంది మనకు. ఈ వీడియోలో మీరు కామెంట్ చేస్తే నేను రిప్లై చేయడానికి అయితే ట్రై చేస్తాను. అండ్ మనకు బండి అయితే ఇంకా చేతికి హ్యాండ్ ఓవర్ ఇవ్వలేడు. మ్యాక్సిమం మనం 1,00,000 రూపాయలు కడితే ఇస్తుండే. అన్న దగ్గర ఏంటంటే కొంచెం అమౌంట్ వస్తుంది వస్తుంది అనగా ఆయనకు సడన్లీ పెండింగ్ అయిపోయిండే. అందుకోసం అయితే పెండింగ్ పడిందాడు. మనం ఖాళీ బండి చూసి ఒక 500 5,000 అట్లా ఇచ్చేద్దాం నాడు, బండి నచ్చుతాయి అని అంటే సరే అని పోయినాం. బండి మనకు నచ్చింది, ఒక 3,000 రూపీస్ అయితే వచ్చేసినాం. బండి రేట్ మాట్లాడుకున్నాం, అంతా అయిపోయింది. ఖాళీ ఆయన క్యాష్ హ్యాండ్ ఓవర్ చేసి మనం బండి తెచ్చేది ఉంది. అది నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను మీకు. ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి సెకండ్ హ్యాండ్ బండి గురించి. అండ్ మీకు చెప్పింది కదా నేను, బండి పేపర్లే 2,50,000 ఉంటుంది అంటే మనకు సిటీ పర్మనెంట్ రేట్ చెప్తున్నాను నేను. బండి పేపర్లు అలాగుంటాయి. అండ్ సిటీ పర్మనెంట్ గురించి మన సిటీ పాసింగ్ తీసుకుంటే సిటీ పర్మనెంట్ 2,50,000 ఉంటుంది మనకు బండి పేపర్లు. అలాగా డిస్ట్రిక్ట్ పాసింగ్ బండ్లు ఎట్లా ఉంటాయి, సింపుల్ పేపర్లో మీద ఉంటుంది. మనకు సిటీ పర్మనెంట్ ఖాళీ సిటీ పర్మనెంట్ పేపర్కే 2,50,000 కావాలి. ఆ పేపర్ గురించి చెప్పినందుకు చెప్తున్నా. బండి పేపర్లో ప్రతి బండికి వస్తాయి కదా అని అడగగలరు మళ్ళా. అండ్ ఈ వీడియో ఇదే. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. Thank you so much. Bye bye.